రైట్ now మనము పరబేడ గుహ కేవ్కి అయితే వచ్చాము. ఇప్పుడైతే మన గుహకి వెళ్ళడానికి ఇదేనే మార్గం. మనం గుహలోకి అయితే వెళ్దాం. ఇక్కడ స్టార్టింగ్ గుహలోకి ఎంట్రన్స్లో మనకి ఇక్కడ సైన్ బోర్డు అయితే ఉంది, ఒడియాలో అయితే ఉంది. మనకి ఒడియా రాదు. ఇంకా ముందుకైతే వెళ్దాం. ఇక్కడ హౌస్ కూడా ఉందండి. లోపలికి చూద్దాం, తర్వాత వెళ్దాం. ఇక్కడ ఇప్పుడైతే మనం గుహలోకి అయితే వెళ్దాం. ఈ గుహ అనేది చాలా డేంజర్ అంట. నాకు స్టార్టింగ్ ఎంట్రన్స్లో ఒకరైతే చెప్పారు, లోపలికి వెళ్తే వెళ్ళండి కానీ మరీ లోపలికి వెళ్ళొద్దు. ఇక్కడ నుండి అంట మనకి నాగలోకానికి దారి ఉందంట. చాలామంది ఆ nagalokam చూద్దామని వెళ్ళారంట. వెళ్ళిన వాళ్ళు అయితే తిరిగి రాలేదంట. అందుకోసమని గవర్నమెంట్ అయితే కొంత దూరం మాత్రమే వెళ్ళేలా చేసింది. మిగతా ప్రాంతాన్ని మట్టితో కప్పేశారు. ఎక్కడైతే నాగలోకంకి దారి ఉందో అక్కడ నుండి మనమైతే వెళ్దాం. మనకు తెలిసినంతవరకు అయితే వెళ్దాం. ఇది చాలా పెద్ద గుహ. మ్యాక్సిమం తప్పుకోకుండా అయితే మనం చూసుకోవాలి. ఇక్కడ నుండి చీకటి అయితే ఫుల్గా అయితే ఉంది. టార్చ్ లైట్ అయితే ఒకసారి వేద్దాం. ఇది చూడండి, ఇక్కడైతే ఒక శివలింగం ఉందండి. పక్కన కొన్ని జంతువుల బొమ్మలు అయితే ఉన్నాయి. చూడండి, చూశారు కదా. ఇంకా ముందుకైతే వెళ్దాం. ఇక్కడ నుండి చూడండి, ఇక్కడైతే ఒక పాము ఆకారం అయితే ఉంది. పాములు ఒడియాలు అయితే ఉంది. మీకు ఒడియా తెలిస్తే చూడండి, ఇక్కడ పాము అయితే ఉంది. మరి నాగలోకానికి దారి ఇదే ఏమో. ఏ తప్పులు చేయకూడదు, చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. నేనైతే ఒక్కడిని వెళ్తున్నాను, తిరిగి వస్తున్నా రాను అయితే అలా ఎప్పుడు అనుకోకూడదు. చాలా జాగ్రత్తగా అయితే ఉండి ధైర్యంగా అయితే ఉండాలి ఇలాంటి ప్రదేశాల్లో. కనుచూపు మేర చీకటి అయితే ఉందండి. బాబోయ్ ఎలా ఉందిరా స్వామి. బాబోయ్ ఎలా ఉందిరా స్వామి. మొత్తం మొత్తం కూడా భయంకరంగా ఉందండి. మీరు నమ్మితే నమ్మండి. బాబోయ్ కొంచెం ముందుకైతే వెళ్దాం. ఇంకా ముందుకైతే దారి అయితే ఉందండి. మన కెమెరా షూటింగ్కి ఎవరైనా ఒకళ్ళు ఉండుంటే బాగుండేమో అనిపిస్తుంది ఇప్పుడు.
హర హర మహాదేవ శంభో శంకర. ఇంకా ముందుకైతే ఉంది, కానీ మనం వెళ్ళడానికి ఇబ్బందిగా అయితే ఉంది. ఫస్ట్ టైము ఇలాంటి ప్లేస్కి రావడం, అది కూడా ఒంటరిగా. గుహ అయితే నేను చూసిన దాంట్లో ఇదేనండి కొంచెం భయంకరంగా అయితే ఉంది. ఇక్కడ ఆ బయట ఆ సర్పాల బొమ్మలు అది చూసాం కదా, ఆ బ్యానర్ మీద సర్పాల బొమ్మ. అక్కడ నుండి చూసినప్పటి నుండి నాకు ఏదో భయం పట్టుకుంది, నిజంగా ఏమైనా పాములు ఉంటాయేమనేసి. ఇంకా పైకి అయితే ఏవో ఉన్నాయండి చూడండి. ఇంకా అక్కడైతే ఒక అది సర్పంలాగా ఉందండి. ఓ, మన బ్యానర్ మీద చూసింది ఇదండి, సర్పం అండి. చూస్తున్నారు కదా. అమ్మో, సర్పగుహ. అది ఒక పాము, పాము తలకి ఇదే ఒక ముద్దబంతి పూలు ఏవో కట్టున్నారు. మనమైతే ఇంక ఇక్కడ నుండి అయితే వెళ్ళిపోదాం. వచ్చిన దారి చూడండి ఎలా ఉందో. వన్ ఆఫ్ the most ఇలాంటి ఎక్స్ప్లోరింగ్ అయితే నేను ఇప్పటివరకు చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. మనకు దగ్గరలో జనాలు కూడా లేరు ఏమైనా అయితే కాపాడడానికి. అమ్మో, నాకైతే ఒళ్ళు జలధరించిందండి బాబోయ్ ఆ సర్పాన్ని చూడగానే. ఒక సర్పం అయితే ఉంది, అంటే రాయిలాగా ఉంది, దానికి పూలైతే కట్టున్నారు మెడకి. వామ్మో, చూశారు కదా సర్పగుహ, ఒడియాలో అయితే రాసి ఉంది. ఇదైతే నాగలోకానికి దారి కాదు, ఇంకా ఉన్నాయి. ఇంకా పైకి వెళ్దాం. వామ్మో, ఇదేనండి ఒక వీడియోలో అయితే నేను చూశాను, నాగలోకానికి దారి ఇదే. ఇదేని నాగలోకానికి దారి. అడుగులు తడబడుతున్నాయి, ఎవ్వరు లేరు ఇక్కడైతే. లోపలికి వెళ్ళకంట కర్రలతో అయితే కట్టేసి ఉన్నారు. ముందుకెళ్దాం. వామ్మో, ఎలా ఉంది ఎట్రా స్వామి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నాకైతే పడుతుంది కింద, అలా ఉంది. వామ్మో, నిశ్శబ్దమైతే ఉంది. ఇక్కడ ఇందాక మనం గుడి బయట చూసాం కదా, కొన్ని జంతువుల బొమ్మలు, అలానే ఒక శివలింగం అయితే ఉందండి. శివలింగం చూడండి. ఇవన్నీ కూడా త్రిశూలం. ఇక్కడ ఒక చాప అయితే ఉంది, ఎవరైనా భక్తులు కూర్చొని ధ్యానం చేసుకోవడానికి అనుకుంటా. ఒక లైట్ లేదు, ఏం లేదు, ఏందిరా బాబు ఇలా ఉంది. ఇదో చెప్పాను కదండి నాగలోకానికి దారి అనేసి క్లోజ్ చేసేసారండి. గవర్నమెంట్ అయితే క్లోజ్ చేసింది. తాళం అయితే వేస్తున్నారు చూడండి. ఇదే నాగలోకానికి దారి. ఎవరం కూడా అసలు వెళ్ళకూడదు. వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు వరకు తిరిగి రాలేదు. హలో, ఎవరైనా ఉన్నారా? చూడండి, మరీ మరీ చూపిస్తున్నాను. మొత్తం వెళ్ళిన వాళ్ళు ఎంతమంది, చాలామంది వెళ్ళారంట. ఇప్పుడు వరకు ఒక 30-40 మంది వెళ్ళారని అక్కడ ఇన్ఫర్మేషను గవర్నమెంట్ లెక్కల ప్రకారం. వెళ్ళిన వాళ్ళు అయితే ఇప్పుడు వరకు తిరిగి రాలేదు. మరి ఎటు వెళ్ళిపోయారో ఏమో. చూడండి ఎలా ఉందో nagalokam. నాకైతే ఇంకా వెళ్ళడానికి అయితే పర్మిషన్ లేదనండి, గేట్ వేస్తున్నారు. ఇటు ఏముందో చూద్దాం. చిమ్మ చీకటిగా ఉందండి మొత్తం. ఇక్కడితో ఇదైతే క్లోజ్, ఇదేం లేదు. కొంచెం వెలుతురులోకి అయితే వచ్చాం. నేను అనుకున్నా నాగలోకానికి దారి అయితే క్లోజ్ చేస్తారనుకున్నా, అలానే జరిగింది.
చెప్తున్నానండి, దయచేసి అయితే ఒంటరిగా రావద్దు. నేను లోపలికి వెళ్ళాను, 1కి 2కి 2 లోపలే అయిపోయినట్లు అయిపోయింది. అలా అయిపోయింది నా పరిస్థితి, మామూలుగా లేదు. లోపల ఒక లైట్ లేదు, ఏం లేదు. వామ్మోయ్, ఒంటరిగా అయితే అస్సలు రాకూడదు. గుంపుగా వస్తే ఏమవదులేండి, ఒంటరిగా వస్తే భయపడే వాళ్ళు అయితే అసలు లోపలే ఉండిపోతారు. అలా ఉంది లోపలైతే. మొత్తానికైతే గుహ అయితే చూడడం జరిగింది. అయితే దీనికైతే స్టోరీ అయితే ఉందండి, మీకు చెప్పలేదు మరి. ఇక సీతారాములు వనవాస సమయంలో ఈ ప్రాంతానికి అయితే వచ్చారు. వచ్చి ఈ ప్రాంతంలో చాలా రోజులు ఉన్నారు. ఇక్కడ శివుని కోసం ప్రార్థించారు. ఆయన ప్రత్యక్షమై ఈ ప్రాంతంలోనే ఒక శివలింగంగా వాళ్ళకైతే దర్శనమిచ్చారు.